చర్మం కాంతివంతం కావాలంటే ఆధునిక సౌందర్య సాధనాలతో తాత్కాలిక సౌందర్యం పెరిగి దీర్ఘ వ్యాధులకి బ- బలవుతున్నాం మనం. ఇది గమనించాలి. ఇంకోటండి, నేల నేలతాడి దుంప చూర్ణాన్ని తీసుకుని అర టీ స్పూను మోతాదుగా పాలతో కలిపి కొంచెం తీసుకున్నట్టయితే రెండు పూట్ల తీసుకోవాలి. క్రమంగా శరీరం రంగు తెల్లగా మారు. తర్వాత అండి పచ్చి పసుపు. ఆడవాళ్ళు పూర్వం అంతా కూడా పచ్చి పసుపును వాడేవారు. దాన్ని ఆ పసుపుని ముఖానికి శరీరానికి రాసుకున్నట్టయితే ముఖ వచ్చేసు పెరగటం, అవాంఛిత రోమాలు చూడండి ఆడవారికి ఈ మీసాలు లాంటివి రావటం, గడ్డాలు లాంటివి కొద్దిగా రావటం, ఇటువంటివన్నీ కూడా అది రాకుండా ఆపేటువంటి దివ్య లక్షణం ఉన్నటువంటి అది పసుపు. ఒక్కసారి పసుపు రాసుకుని పది నిమిషాలు పోయిన తర్వాత ముఖం కడుక్కొని చూడండి, ముందు ఫోటో చూడండి, తర్వాత ఫోటో చూసుకోండి, కాంతివంతంగా కనిపిస్తుంది. అంచేత అది పసుపు ఆ విధంగా మనం వాడుకుంటే పోతుంది. పైగానండి ఇక్కడ మనం ఏం చేయాలంటేనండి, పొద్దున్న లేవగానే గోరువెచ్చని నీళ్ళలో ముఖం కడుక్కుని ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు, మొటిమలు, మొంగ అంటారు కొంతమంది, మొంగు మచ్చలు అంటారు. ఈ మొంగు మచ్చలు అయితే పోతాయి. ముఖాన్ని కడుక్కుంటే ముఖం మెరుస్తూ ఉంటుంది. వంట చేసేటప్పుడు అండి కొంచెం టమోటా రసం కానీ, దోసకాయ గుజ్జుని కానీ, బంగాళదుంప గుజ్జును కానీ, యాపిల్ పండు గుజ్జును కానీ, ఏదైనా ఒక దానిని మెత్తగా నూరి తగినంత ముఖానికి రాసి ఒక గంట తర్వాత స్నానం చేస్తే ముఖము స్వచ్ఛంగా జిడ్డు లేకుండా అందంగా కనిపిస్తుంది. అది వాడినంతసేపు సబ్బు వాడకూడదు, ఇది నియమము. సున్నిపిండి వాడండి, వాడాలి, వాడండి కదా, వాడాలి. తర్వాత అండి ఒక క్యారెట్ సగం ముఖం తీసి తీసుకుని బీట్రూటు, ఒక కమల, ఒక బత్తాయి, ఈ రసాలతో పటికి బెల్లం పొడి కలిపి రోజుకు ఒకసారి తాగినట్టయితే అది మనం అండి కనీసం వంద రోజులు తాగాలి సార్. వేయకుండా తాగితే కనుక తప్పకుండా ముఖం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది, మీ వర్చస్సు పెరుగుతుంది. ప్రతిరోజు రాత్రిపూట ఒక గ్లాసు మంచినీటిలో కనుక ఇరవై కిస్మిస్లు, ఒక గింజ తీసినటువంటి ఖర్జూరం వేసి ఉదయం వరకు నా నా నానబెట్టి ముఖం కడిగితే తర్వాత వాటిలో ఉన్నటువంటి ఆ పండ్లను తినేసేసి ఆ నీళ్ళని తాగితే, అలా మీరు వంద రోజులు తాగితే మేము మీ ముఖం సౌందర్యవంతంగా ఉంటాం, నూటికి నూరు పళ్ళు ఖాయము. తర్వాత సంపంగి మొగ్గలను కనుక నిమ్మరసంలో నూరి రాత్రి రాసి ఉదయాన్నే కానీ కడిగితే తేజస్సు పెరుగుతుంది. విరజాజి పువ్వుల రసం ముఖాన ప్రతిరోజు రాసిన రాసినట్టయితే ముఖము కాంతివంతంగా కనిపిస్తుంది. గులాబీ రేకులు, పుదీనా, కుంకుమ పువ్వు, బాదం పలుకులు, పన్నీరు ఆవు పాలతో నూరి వీటిని రాసుకున్నట్టయితే కాంతివంతంగా ప్రకాశిస్తుంది.